స్క్రీన్ కనిపిస్తుంది సార్? ఉమ్, అందరికీ సంఘస్థులందరికీ ఆ దేవుని నామంలో ప్రైజ్ లార్డ్. ఈరోజు మనం ఫెలోషిప్ వీక్ ఆఫ్ ప్రేయర్ లో ఆ, మూడవ దినంలో ఉన్నాం. మూడవ దినమున మన మన ప్రభు మన మనలను నడిపించిన విధానం బట్టి దేవునికి స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మనం మూడవ మన fellow fellow fellowship week of prayer లో మనం మూడవ పాయింట్ గా చూసుకున్నట్లయితే కామన్ గోల్. కామన్ గోల్ ఇక్కడ చూసినట్లయితే మనము ఫెలోషిప్ అంటే సహోదరు సహోదరులు మన మన అందరము ఓ ఏక లక్ష్యంతో కొనసాగాలి. మనం ఇక్కడ చూసినట్లయితే ఆ ఆ ఏక లక్ష్యంతో మనము ముందుకు సాగ ముందు ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనం ఒక సర్వే ద్వారా మన ప్రపంచంలో మొత్తం మనకి ఏడు వేల ఆ, భాషలు ఉన్నాయి. మన ఏడు వేల భాషలు మన ప్రస్తుతం ఆ, మన భూ భూ జనాంగంలో వాడుకున్న భా భాషలు మొత్తం ఏడు వేలు. కానీ జెనసిస్ పదకొండు ప్రకారంగా మనం చూసినట్లయితే ఆ దినమున ఆ కాలంన మొత్తం ప్రపంచం అంతా ఆది కాండము పదకొండు అధ్యాయము ప- పరంగా ఒకే ఒక భాష ఉండడం జరిగింది. కాబట్టి మనం ఈ ఈ అంశం మీద జ్ఞానం చేసినట్లయితే ఒకే అంటే దేవుని ప్రజలందరూ ఆ, విశ్వాసులందరూ ఒకే భాషలో మాట్లాడుకోవడం జరుగుతుంది ఆ ఆ- ఆ టైం. కాబట్టి ఒకే ఆ, ఆ, భాషలో ఒకే భాషలో దేవుణ్ణి ఆరాధించడం అనేది మనం చూసినట్లయితే ఎంతో గొప్ప విషయం. ఉమ్, అలాంటిదే మనం ఆత్మీయంగా అంటే ఆత్మీయంగా చూసినట్లయితే ఈ ఇదే ఆ, ఆ ప్రక్రియను మనం ఆత్మీయంగా చూసినట్టే with one voice glory the God and our Father Father of our Lord Jesus Christ. మనము ఒకే ఆత్మ ద్వారా మన దేవుడు మనకు మన మనకు అందరికీ తెలుసు, విశ్వాసులైన మనందరికీ మనం దేవుడితో సంభాషించే మనం ఎలా సంభాషిస్తాం, సంభా సంభాషణ అనేది so the way of communicating is God is through prayer. అంటే మనం ప్రార్థన ద్వారా దేవుడితో సంభాషణ చేసుకుంటాం. కాబట్టి ఇక్కడ దేవునితో సంభాషణ అనే దానికి ఇక్కడ లాంగ్వేజ్ అనేది బ్యారియర్ కాదు. అంటే భాష అనేది ఒక ఆ, ఒక అడ్డంకి కాదు దేవునికి మనకి ఆయనతో మాట్లాడే ప్రార్థనలో. కాబట్టి ఇక్కడ మన ప్ర- ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసుల విశ్వాసులందరూ దేవుణ్ణి ఒకే మనసుతో ఒకే ఒక దేవుణ్ణి ఒకే ఆరాధనతో ఒకే భాషలో మా మాట్లాడడం జరుగుతుంది. ఈ మన రోమీయులు పదిహేను ఆరు ప్రకారం యేసు ఏక ఏక స్వరముతో మన ప్రభువైన యేసుక్రీస్తును తండ్రి ఆయన దేవుణ్ణి మహిమపరచగలము. కాబట్టి ఇక్కడ మనం కూడా చూసినట్లయితే ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా ఒకే భాష ఉంటే ఎలాగా జనులందరూ ఒకే రీతిగా ఆ నడవ నడవగలరు. అలాగే మన విశ్వాసులైన అందరూ ఒకే లక్ష్యం కలిగి ఉంటే దేవుణ్ణి మనం ఇంకెంత బాగా కీర్తించగలం. ఒకే లక్షణాలు ఉంటే దేవుని ఆజ్ఞలు మనం ఎలాగా ఆ పాటించి ముందుకెళ్ళం అనేది మనం ఈ కామన్ గోల్ అంటే ఒకే లక్ష్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ ఈ కామన్ గోల్ అంటే ఒకే లక్ష్యం ద్వారా మనం ఎలాగ దేవుడికి మనం విశ్వాస ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసులందరూ ఎలా దేవుళ్ళలో మనం ఈ దీన్ని అనుసరించవచ్చు, మన జీవితాల్లో అప్లై చేసుకుని కామన్ గోల్తో మనం ఎలా ముందుకు సాగచ్చు అనేది మేము నేను కొన్ని ఉదాహరణ ఉదాహరణల ద్వారా చెప్ చెప్పాలనుకుంటున్నాను. అంతకన్నా ముందు ఈ ఒకే ఆత్మ ఒకే ఆత్మ లేదా కామన్ గోల్, ఒకే లక్ష్యం అనేది మనము మెయిన్ రిఫరెన్స్ పేతురు అధ్యాయంలో చూసినట్లయితే ఒకటి పేతురు రెండో అధ్యాయం ఐదో ఐదు నుండి తొమ్మిదో వచనములు ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులకు ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ళ రాళ్ళ వలె ఉండి ఆత్మ మందిరముగా కట్టబడుచున్నారు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు పర ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. మనం ఇక్కడ చూసినట్లయితే పేతురు పలికిన ఈ గొప్ప వాక్యంలో విశ్వాసులైన మనందరం మనందరము ఆత్మ సంబంధమైన బలులు దేవునికి అర్పించినట్లయితే ఆయనకు మనము మనము పరిశుద్ధ యాజకులుగా, అలాగే మనం సజీ సజీవమైన దే రాళ్ళ వలె మనము దే సజీవమైన రాళ్ళ వలె దేవుని యొక్క మందిరము దేవుని యొక్క మందిరము కట్ కట్టగలము. కాబట్టి అలాగే మనము విశ్వాసులైన ప్రతి ఒక్కరూ సజీవమైన ఒకే ఆత్మ ద్వారా ఒకే ఆత్మ ద్వారా మనము బలులను అర్పించినట్లయితే మనము దేవుని యొక్క మనకు దేవుడు మనకు ఏమిస్తున్నారు, ఆయన మనలో మనలను రాజుల పరిశుద్ధ యాజకులుగా మరియు సజీవమైన దేవుని మందిరం యొక్క రాళ్ళ వలె మనలను తయారు చేస్తారు. కాబట్టి అదే మనం ఆ ఈ ఒకే ఆత్మ ద్వారా మనం పైన దేవుణ్ణి ఆరాధించినట్లయితే మరియు దేవుడు మనకి వాగ్దానం ఇచ్చినట్లుగా చీకట్లో నుండి మనలను ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనలను ఆయన పిలిచి ఆయన గుత గుణాతిశయములను బట్టి మనలను రాజులైన యాజక సమూహంగా, అలాగే మన మనలను పరిశుద్ధ జనముగా, ఆయన యొక్క సొంత దేవుని యొక్క సొత్తులుగా మనలను తయారు చేస్తారు. కాబట్టి మనము ఒకే ఆత్మలో మన అందరము మన మన గోల్ ఏంటంటే దేవుని యొక్క మన ఆత్మ సంబంధమైన బలులు మనకు దేవుళ్ళు అర్పించు ఆయన రాజ్యంలో మనము ఈ ఆధిక్యతను మనము పొందుకొని ఉండాలి. కాబట్టి ఈ లక్ష్యము ఒకే కామన్ గోల్, ఈ లక్ష్యము ప్రతి ఒక్కరూ విశ్వాసులైన ప్రపంచవ్యాప్తమైన విశ్వాసులందరూ ఆ చూసినట్లయితే మన యొక్క లక్ష్యము దేవుని యొక్క రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, అలాగే ఆయన ఇచ్చే ఈ ఆధిక్యతలన్నీ మనము కోసం మనము జీవించబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఈ పేతురు పలికిన ఈ అనుసరమైన వాక్యం ద్వారా మనం మన జీవితాల్లో మనం ఎలా అప్లై చేసుకుని ఒకే లక్ష్యం కామన్ గోల్తో మనం ఎలాగా జీవించగలమో కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే పేతురు మనలను ఆ పరిశుద్ధ సన్నిధి అంటే పరిశుద్ధ సన్నిధి మనలను సజీవమైన రాళ్ళుగా చేసి అలాగే మనలను పరిశుద్ధ యాజకులుగా దేవుని సొత్తులుగా ఆయన మనలను చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మనం ఈ విశ్వాసులైన మనలో మనము ఆ ఏ ఏ పనుల ద్వారా అంటే మన ఆత్మ సంబంధమైన బలులు, ఆత్మ సంబంధమైన బలులు లేదా ఆత్మ మన పరిశుద్ధ కార్యములు ఏమి చేయడం ద్వారా మనం ఒకే లక్ష్యంతో ఆ ప్ర జీవించగలమని చూసినట్లయితే మొదటిది దేవును దేవుని స్తుతులను ప్రకటించాలి. కాబట్టి మనం ఇక్కడ చూసినట్లయితే దేవుని స్తుతులను ప్రకటించడం ద్వారా మనము ఒకే ఒక దేవుని స్తుతులను ప్రకటించడం అనే ఒకే కామన్ గోల్ అంటే దేవుని స్తుతులను ప్రకటించడం అనే ఏక లక్ష్యం ప్రపంచవ్యాప్తంగా విశ్వాసులందరూ పాటించినట్లయితే మనము ఇలా దేవుడిచ్చిన ఆధిక్యతను పొందు పొందుకో పొందుకోగలము. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే విశ్వాసులు దేవుని నుండి వారు పొందిన ఆశీర్వాదాలు మరియు అధికారాలను ప్రతిబింబించే జీవితాలను గడపాలి. మనం ఇక్కడ చూసినట్లయితే మన సొంత జీవితంలో దేవుడు మనలకు ఎన్నో అద్భుత కార్యములు మన జీవితంలో చే ప్రతి ఒక్కరి జీవితంలో చేసి ఉన్నాడు. కాబట్టి విశ్వాసులైన మనము ఏం చేయాలంటే ఆ ఆశీర్వాదములన్నీ మనము ఇతరులకు సాక్ష్యం ఇచ్చే బద్ధంగా మనము వాటిని రిఫ్లెక్ట్ చేసే విధంగా మనం జీవించబద్దులమే అన్నాం. అలా జీవించినట్లయితే మనము ఈ కామన్ గోల్, ఇక్కడ ఉన్న కామన్ గోల్ ఏంటి, దేవుణ్ణి స్తుతులను ప్రకటించడం అనేది మనం నెరవేర్చగలము. కాబట్టి మనం మన జీవితంలో దేవుడు చేసిన మేళ్లను అలాగే ఆశీర్వాదాలను మనం ప్రతిబింబించి అంటే రిఫ్లెక్ట్ చేసి మన జీవితంలో ఇతరులకు కూడా వా వారు కూడా దేవుడి వైపు నడిచే విధంగా మనం చేయగలము. కాబట్టి ఈ లక్ష్యము ఈ లక్ష్యం ద్వారా మనం దేవుడిని దేవుని స్తుతులను ప్రకటించి మనం ఒకే లక్ష్యం ద్వారా మనం నా విశ్వాసులైన అందరూ నడవగలరు నడవ నడవబద్దులై ఉన్నారు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే దేవుడు చెందిన ఆ పవిత్రమైన ఇక్కడ చూసినట్లయితే ఎన్నుకోబడటం అంటే ఇక్కడ మన దేవుడు మనకి ఏమిస్తున్నాడు అంటే ఎన్నుకోబడటం, రాజ్యం పవిత్రమైనది మరియు దేవునికి చెందిన ప్రజలు. ఇది ప్రపంచానికి భిన్నమైన జీవితం గడపడం, రాజీ మరియు పాపభరితమైన కోరికలు నివారించడం మరియు మంచి పనుల ద్వారా దేవుని గొప్పతనాన్ని ప్రకటించడం. మనం ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు మాత్రమే ఇతరులకు ప్ర ప్రతిబింబించడమే కాక మన ప్రపంచంలో మనం ఒక భిన్నమైన జీవితం అంటే మనం దేవుడు మనకిచ్చే ఆధిక్యతలను మనం గుర్తు పెట్టుకుని ప్రపంచం నుండి వచ్చే ఎర్త్లీ థింగ్స్ని మనం ఆశించకుండా దేవుడిచ్చే ఈ గొప్ప ఆధిక్యతను మనం ఆ ఆధిక్యత కొరకు మనం ఒక ఆధిక్యతనే మనం లక్ష్యంగా తీసుకున్న బద్దులమే ఉన్నాం. కాబట్టి పాపభరితమైన కోరికలు అలాగే వాటిని అన్నిటిని నివారించి మనం మంచి పనుల ద్వారా దేవుడి గొప్పతనాన్ని ప్రకటించవచ్చు. అలాగే రెండోది విధంగా చూస్తే మనం పవిత్రంగా ఉండడం మరొక కామన్ గోల్ విశ్వాసులైన మనందరికీ ఉండవలసింది పవిత్రంగా ఉండడం. కాబట్టి మనం చూసినట్లయితే మన కామన్ గోల్ దా ఇక్కడ చూసినట్లయితే మనం ఇతరు లోక సంబంధమైన ప్రజలు లా కాకుండా మనం మనలను మన దేవుడిచ్చిన మన శరీరం, ఇక్కడ మనం పేతురులో చదివినట్లుగా మన శరీరమే దేవుడి యొక్క ఆలయం ఆలయం పేతురు గ్రంథంలో రాయబడి ఉంటుంది. కాబట్టి మన శరీరమును మనం పవిత్రంగా ఉంచుకోవాలి. అంటే మన పాపభరితమైన కార్యములు చేయకుండా మనం ఒకే లక్ష్యంతో అంటే విశ్వాసులైన ప్రతి ఒక్కరూ ప్రపంచవ్యాప్తంగా విశ్వాసులైన ప్రతి ఒక్కరూ మన శరీరంను అలాగే మన జీవితంను ప్ర పవిత్రంగా ఉంచుకొనడం ద్వారా మనం ఈ ఆ లక్ష్యం ద్వారా మనం దేవుడిని గణపరచు కనపరచవచ్చు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే సభ్యులు పవిత్రంగా ఉంటే తప్ప చర్చ్ దాన్ని ఉద్దేశాన్ని నెరవేర్చదు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే దేవుడు మనల్ని ఏమంటున్నాడు, మనల్ని మన శరీరంనే చర్చ్ అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు మనము పవిత్రంగా ఉండని ఎడల మనం దేవుని ఆలయంగా ఆ చెప్పుకొనలేము. కాబట్టి అపరి అపరిశుభ్రత దో మన దో అపరిశుభ్రతకు మనం దూరంగా ఉండి దేవునికి ఇష్టమైన జీవితాన్ని గడపడం మన విశ్వాసులైన అందరికీ ఎంతో అవసరం. కాబట్టి ఈ ఈ కామన్ గోల్ పవిత్రంగా అంటే మనం ఒకే ఈ లక్ష్యం పవిత్రంగా ఉండడం అనే లక్ష్యం ద్వారా మనల్ని మనము దేవుడిని గణపరచబద్దులేము. మరొకటి మరొక ఉదాహరణ మన ఒక క్వాలిటీ మనం కామన్ గోల్ మనం చూసినట్లయితే అపరిచితులుగా జీవించడం మరియు పాపభరితమైన కోరికలకు దూరంగా ఉండడం. మనం ఇక్కడ చూసినట్లయితే విశ్ మనకి విశ్ విశ్వాసులకు అవిశ్వాసులకు ఒకే రీతిగా టెంప్టేషన్స్ అనేవి వస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ పాపభరితమైన కోరికలకు మనం నుండి మనం పరిగెట్టేయాలి. bible లో చూసినట్లయితే పాపం నుండి ఆ దావీదు చూసినట్లయితే I flee from the dead deadly temptations అని చెప్పడం మనం చూడవచ్చు. కాబట్టి మనం ఏమైనా పాపభరితమైన కోరికలు, పాపములు వాటి నుండి మనం దూరంగా ఉండాలి. మనం ఏంటంటే ఆ అపరిచితులుగా జీవించకుండా, అలాగే అందరిలాగా విశ్వాసుల్లాగా అందరి బయట జీవించి అవిశ్వాసులా జీవించకుండా మనము పాప కోరికలకు దూరంగా ఉండి అలాగే అన్ని జనుల మధ్య గౌరవప్రదమైన జీవన శైలిని కొనసాగించాలి. మనము ఈ ఇలాగా మనం ఉండడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా విశ్వాసులు ఈ క్వాలిటీ ఉండడం ద్వారా మనం ఒకే లక్ష్యం ద్వారా దేవుణ్ణి గణపరచ గణపరచవచ్చు. కాబట్టి ఈ ఇలాగున మనం పాపభరితమైన కోరికలు దూరంగా ఉండాలి. అలాగే మరొక క్వాలిటీ, మరొక కామన్ గోల్, మరొక విశ్వాసులైన మనము మరొక ఐక్య ఉమ్మడి లక్ష్యం చూసినట్లయితే దేవునికి స్తోత్రాలను ప్రకటించాలి. మనం ఇక్కడ చూసినట్లయితే మనము ఎల్లప్పుడూ అధిక అధికారుల ఉద్దేశము విశ్వాసులు గర్వపడటం. మనము దేవుడు మనం ఇప్పుడు అందరిలాగా దేవుడు ఏదైనా కార్యం చేస్తే మనం తెచ్చుకుపోకుండా do not boast yourself అనే మనం చూసినట్లే bible ద్వారా మనం చూడవచ్చు. కాబట్టి మనం సొంతగా గర్వపడకుండా అలాగే ఆ తప్ప ప్రపంచంలో అందరూ ఉండే ఉండే విధంగా మనం ఆ ఆ గర్వం కలిగి జీవించకుండా మనం దేవునికి ఎల్లప్పుడూ చేసిన ప్రతి కార్యమునకు అది దేవుని ద్వారానే జరిగిందని మనం దేవునికి స్తోత్రాలు ప్రకటించే విధంగా మనం జీవించాలి. కాబట్టి ఆ లక్ష్యం కూడా ఆ లక్ష్యం కూడా మనం కలిగి జీవించడం ద్వారా దేవుణ్ణి మహిమ మహిమ పరచగలుగుతాం. అలాగే మరొక కామన్ గోల్, మరొక లక్ష్యం మనం చూసినట్లయితే క్వాలిటీ మనం మన జీవితాల్లో చూ అప్లై చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని మహిమ కోసం కొత్త జీవితాన్ని గడపాలి. మనం ఇక్కడ చూసినట్లయితే every believer should should have a new born life in Jesus Christ. మనం ఇక్కడ చూసినట్లయితే మనం విశ్వాసమైన ప్రతి ఒక్కరూ బాప్తీసం ద్వారా ఆ, కొత్త జీవితాన్ని పొందవచ్చని మనం చూస్తాం. కానీ మనం ఏంటంటే బాప్తీసం ఒక్కదానికే మనం పరిమితం కాకుండా దేవునిలో మనం ఎల్లప్పుడూ కొత్త జీవితాన్ని మనం గ- గడపాలి. మన పాస్టర్ గారు మనం చెప్పడం ద్వారా శాంక్టిఫికేషన్ అంటే ఎల్లప్పుడూ మనం పరిశుద్ధ పరుచుకోవడం ద్వారా, దేవునికి దగ్గరగా జీవించడం ద్వారా మనము కొత్త జీవితాన్ని గడపవచ్చు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే విశ్వాసులు తమ స్వంత కోరికలు లేదా ఇతరుల అంచనాలపై కాకుండా దేవుని మహిమపై దృష్టి సారించే జీవితాన్ని గడపాలి. కాబట్టి మనం దేవుడిచ్చే మహిమలు, దేవుడిచ్చే ఎటర్నల్ గిఫ్ట్స్, మన వాటి కొరకు మనము దే దేవుని దేవుడిచ్చే మహిమల కొరకు మనము చూడాలి. దే ఆ, మన సొంత కోరికలు లేదా ఓన్ ఓన్ విల్లింగ్స్ ద్వారా, ఓన్ ఎజెండాస్ ద్వారా మనం మన జీవితాన్ని నడపకూడదు. విశ్వాసులైన అందరూ దేవుడిచ్చే మహిమలను సారించి జీ- ఆ, ఆ, దేవుడిచ్చే మహిమల కొరకు దృష్టి సారించి జీవితాన్ని గడపాలి. ఇదే దేవుని అల- అలాగే ఇది దేవుని వాక్యానికి విధేయత కూడిన జీవితాన్ని గడపడం ద్వారా యేసుక్రీస్తు పాత్రను ప్రతిబింబించాలి. మనం చూసినట్లయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితాన్ని మనం ఎల్లప్పుడూ మనం ఆయన ద్వా- ఆయన జీవితం ద్వారా నేర్చుకుని ఆయన జీవితాన్ని మన జీవితం ద్వారా రిఫ్లెక్ట్ చేయాలి, అంటే ప్రతిబింబించాలి. ఆయన క్వాలిటీస్ మనం అన్వయించుకుని ఇతరులకు కూడా అదే ఆ, ఆయన క్వాలిటీస్ ద్వారా మనం ఆయన లక్షణాల ద్వారా మనం జీవించాలి. అలా జీవించడం ద్వారా మనం దేవునికి దేవుని మహిమ కోసం కొత్త జీవితాన్ని గడిపి ఆ, మనము దేవుణ్ణి మహిమపరచగలము. కాబట్టి ఈ క్వాలిటీస్, ఈ కామన్ గోల్స్ ప్రతి ఒక్కరు విశ్వాసులైన ఆ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసులు ప్రతి ఒక్కరు ఈ ఆ, చె- ఆ, ఈ కామన్ గోల్స్ ద్వారా దేవుణ్ణి మనము ఒకే ఒకే ఆ, ఈ ఆ, ఆ, ఒకే లక్ష్యంతో, ఉమ్మడి లక్ష్యంతో దేవుణ్ణి ఇంకా అధికంగా మహిమపరచగలము. కాబట్టి ఆ ఇ- ఇవి మనము ఈ లక్షణాలన్నీ పరిశుద్ధాత్మ ద్వారా మనం అందరము కలిగి ముందుకు సాగించలాగిన మనం ప్రార్థించబద్ధులమే ఉన్నాం. ఈ వాక్యంలో దేవుడు దీవించును గాక.